హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ సండే, అందరికీ హ్యాపీ సండే. ఫస్ట్ సండే మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇవాళ వచ్చేసి మనము టీవీ బిగించేదానికి స్టాండ్ అయితే వస్తుంది. మనమైతే స్టాండ్ బిగించి ఇంకా నెట్ లాగించామంటే వీడియోల మీద వీడియోలు అప్లోడ్ చేస్తా. నెట్ లేక అప్లోడ్ అవటం లేదు వీడియోలు. కరుక్క ఏదో కిచెన్లో ఏదో చేస్తుంది, రెడీ అయింది చర్చికి పోవటానికి. ఏం చేస్తున్నావు? గాజులు వేసుకుంటున్నావా? సో చర్చికి పోవటానికి అయితే రెడీ అయింది, వంట కూడా రెడీ అయింది. కిచెన్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది. ఇంకా హాయ్ చెప్పరా.
ఇంకేంది కూర అయింది, బోయింది.
సో మనమైతే మటన్ తెచ్చుకున్నాం, అన్నం చేసింది తినేసి. మన బెడ్రూమ్ అయితే బెడ్రూమ్ ఇప్పుడే వద్దు, నేను తర్వాత చూపిస్తా బెడ్రూమ్ ఎలా ఉంది. ప్రస్తుతం అయితే హాల్ వరకు మనము టీవీ కబోర్డ్ అది టైల్ చేసింది అనమాట. దీనికి మనం టీవీ ఫిట్ చేస్తాం. ఇవాళ వస్తే స్టాండ్ అయితే బిగిస్తాం. ఆడొక తొట్టి, ఏడొక ట్యాంకి, ఆడొక ట్యాంకి, ఫిష్ ట్యాంకి వస్తున్నారు కావాలా. సో ఇల్లు ఎలా ఉంది మాకు కామెంట్ చేయండి. బయట కూడా బాగుంటుంది అనమాట. సో కిచెన్లోకి వెళ్తున్నాం మళ్ళా. త్వరలోనే మీకు హోమ్ టూర్ అయితే చూపిస్తాం ఇల్లంతా ఎలా ఉంది. ఇప్పుడు రిబ్కా చేసింది కూర, ఏది కూర అయిపోయింది, రెడీ అయిందా? సో అబ్బా కలర్ఫుల్గా ఉంది. అన్నం అన్నం ఏడ వంచింది రెడీగా.
మంచి
ఇంకా అంతే, సామాన్లన్నీ ఇలా పెట్టుకున్నారు.
ఆదివారం అయితే భిన్నాలు వేయాలి కదా, అందుకని వేసి తొందరగా పని అయితే తీసుకొని మటను అన్నం అయితే చేసిన పిల్లలు ఇద్దరిని సండే స్కూల్కి పంపించి ఇల్లు ఉడిచి సామాన్ కొని గడిగి అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను రెడీ అయ్యి చర్చికి అయితే ఇల్లు వస్తాము. ఇల్లు వచ్చినాకైతే అన్నం తింటాం. వీళ్ళిద్దరు రారు కాబట్టి వీళ్ళు ఇంట్లోనే ఉంటారు, తింటారు. కానీ తోడు ఇంకా టైం పాస్ చేసుకుంటారు అనమాట. నేనైతే పాలు కాబెట్టేసుకొని కొంచెం బూస్ట్ అయితే వేసుకొని తాగి రెడీ అయ్యి వెళ్ళిపోతాను అనమాట. ఓకేనండి, మా వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూద్దాము.
కొత్త కొత్త ఏంటి
కొత్త ఇంట్లోకి వచ్చినాం కదా, మా వీడియోలు ఎలా ఉంటాయో మాకైతే కామెంట్ చేయండి. ఈ ఇల్లు కూడా ఎలా ఉందని హోమ్ టూర్ అయితే చేస్తాము. హోమ్ టూర్ చేసినాక ఇల్లు ఎట్లా ఉందో చూసి కామెంట్ చేయండి. అంతే.
చూడండి, మనమైతే పైన ఉన్నాం అనమాట.
ముందు ఉన్నది ఆ లైన్లో ఈ పడికట్లు అనమాట, కిందికి పోయేదానికి, ఇవి వచ్చి పైన కూర్చొని పైకి పోయేదానికి. ఇలాగ కూర్చొని ఇలాగ చూసుకుంటా టైంపాస్ అయితే చేయొచ్చు. నీకు మొత్తం ఒక రోజు అయితే మొత్తం చూడొచ్చు. ఇది ఒక బాత్రూమ్ అనమాట ఇక్కడ. సో మొత్తం హోమ్ టూర్లో చూపిస్తా, ఇప్పుడైతే చూపించాను.
ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా ఇద్దరు అన్నము కూర అయితే చేసినా కదా, ఇద్దరికి వేసి ఇచ్చిన తింటుండ్రు సన్నీ వాళ్ళ పప్ప.
మటన్ అయితే సూపర్ ఉంది. అబ్బాబాబా
బాగుందా? బాగుంది.
చాలా బాగుంది టేస్ట్.
పేస్టా?
టేస్ట్
టేస్టా?
అదిరిపోయింది. సండే స్పెషల్ కూర అన్నం. ఉడుతున్నావా? ఉడు బాగుడు శుభ్రంగా ఉడు. పరక ఎప్పుడు తెచ్చాను
నువ్వే తెచ్చింది, నువ్వే కొనుక్కొచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, రిబ్కా ఎలా రెడీ అయిందో.
ఈ పొరకు కొనుక్కొచ్చిండు.
పోతలు
అవి కూడా నువ్వే తెచ్చింది, అవి కూడా నువ్వే తెచ్చినావు.
ఎందుకు
గుడికి పోతావా చర్చికి పోతున్నానంటే ఆదివారము మటన్ తిని పోయేది. ఈ మధ్య ఒక రెండు నెలల నుంచేమో, అంటే వారానికి ఒకసారి. నేను కానీ పోకపోతే చెప్పేస్తా తేగాకమని. ఇంక తెస్తున్నప్పుడు ఎందుకు వద్దన్నారు. ఒక్కోసారి డబ్బులు పెట్టి తీసిమన్నా తీసి ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు ఇంకా ఆడ అందరు తీసుకునేది చూసి తెస్తున్నాడు. కానీ
అందరు తీసుకునేది చూసి కాదే, వచ్చేటప్పుడు దారిలో ఇంకా అమ్ముతుంటారు కాబట్టి తీసుకొస్తాను.
అయితే మరి ఎప్పుడైనా ఇప్పుడు ఆడికన్నా పోయినప్పుడైనా అమ్ముతారు తెత్తనువా?
అప్పుడు ఎందుకు
మరి ఎప్పుడైతే ఏమో తెస్తే పెట్టుకుంటున్నాను.
గుడికి పోతున్నాం అని చెప్పి తీసుకొస్తాను.
ఇంకా అంతే పని అయిపోయింది.
టైం ఎంత అయింది?
తొమ్మిది పది ఇరవై.
పది ఇరవై అయింది. సో రిబ్కా పోతుంది ఇంకా చర్చికి. చెప్తా ఉండు వీడియో.
హాయ్ హాయ్ జాగు జాగు. ఏ డాడీ,
నీ గిల శశి ఏది?
ఈరోజు గుడిలో వాక్యం చెప్పించేటప్పుడు సండే స్కూల్లో నన్ను నేను ఒకసారి పోలేదు, దానికి వెనక ఒక స్టోరీ చెప్పించిండ్రు. ఆ స్టోరీ రేపు చెప్పాలని కానీ నేను పోలేదు. ఈరోజు పోయి అడిగితే నేను కరెక్ట్గా చెప్పిన. వాడు పోయిన వారం రాలేదు, కానీ ఈసారి చెప్పిండు చూడకుండా అని చెప్పి నాకంతా క్లాప్ కట్టింది.
సో వదిలిపెట్టి వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చినాం.
అబ్బా
అది దాయమా ఫస్ట్దే నేను రాసి అయిపోయిందా?
అది అయిపోయిందా? రాత్రికి అయిపోయింది.
సరే.
పప్పా నేను పోయిన వారం బాగాలేదు కదా, ఇంకొక పోయిన వారం నాకు స్టోరీ చెప్పించారు, దాన్ని నేను చెప్పిన. అప్పుడేం చెప్పట్లేదు, కొట్ట చెప్ కొట్టండి అని చెప్పలేదు. అప్పుడు మళ్ళీ వచ్చిన వారం మళ్ళీ పోలా. ఈరోజు పోతే ఈరోజు నన్ను అడిగిండ్రు. కరెక్ట్గా చెప్తే పోయిన వారం వీడు రాలేదు, ఆయన కరెక్ట్గా చెప్పినాను, అందరూ నాకు చప్పట్లు కొట్టినారు.
Very good very good. శశిని అడగనా?
ఆడికి తెలియదా?
సో రిబ్కాను వదిలిపెట్టి వచ్చిన అయిపోయిందా?
ఇచ్చిండ్రని చెప్పు. ఇచ్చిండ్రు.
సో సండే స్కూల్కి పోతే చెరొకటి ఇవి అయితే క్యార్బెరీ ఇచ్చిండ్రు అనమాట, మిల్క్, డైరీ మిల్క్
నాదో చూసిన పెద్ద
చెరొకటి. రిబ్కాను వదిలిపెట్టి ఇంకా వీళ్ళిద్దరు అయితే సండే స్కూల్ నుంచి తీసుకొచ్చిన. ఇప్పుడు మనకి అమెజాన్ నుంచి ఒక టీవీ స్టాండ్ పార్సల్ వస్తుంది, దాన్ని చూసి తీసుకొని గోడకైతే ఫిట్ చేయాలి. అందుకోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం. చూద్దాం, వీడియో చూస్తూ ఉండండి.
నేను
ఇట్లా అయితే సరిపోతుంది. ఇదో ఈ క్రీమ్ పూసుకో దానికి నీకరా
నేను తిన్నా.
ఇదా అట్లా
బొద్దుని తినిండ్రు, బొద్దుని తినిండ్రు.
ఇంకా ఇదిగా నువ్వు మళ్ళీ ఇప్పుడు జ్యూస్ తాగి మళ్ళీ కేక్ తింటావా? ఇద్దరా దీనికి అంత కే క్రీమే ఉంది, అట్నే దాంతోనే తిను. కేక్ అయితే బాగుంది. రాత్రి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం.
ఇక్కడ బయట కూర్చోటానికి బాగా ఫ్రీగా గాలికి బాగుంది. కాకపోతే పైన మొత్తం చూడొచ్చు, గాలి కూడా బాగా వస్తుంటుంది ఇక్కడంతా.
గుడి.
గుడి కూడా చిలువు చూడండి, తెలుగు సిలువ మన చిలువ కూడా అయితే బాగా కనిపిస్తుంది. నైట్లో అయితే ఇంకా ఎర్రగా వెలుగుతూ ఉంటుంది. నైట్ ఎడ నుంచి కూర్చొని చూస్తూ ఉంటారు.